హలో అండి, నమస్తే. ఫస్ట్ టైంగా నా వీడియో కానీ చూస్తే ఒక లైక్ ఇవ్వండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు బాగున్నారా లేదో కామెంట్ చేసి చెప్పండి. ఈవినింగ్ టైం నేను ఎలా చేసుకుంటానో పనులు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చూపిస్తూ మాట్లాడుతూ ఉంటానండి. ఇంకా తీసుకొచ్చానండి బట్టలు అయ్యి ఆరితే. ఇంకా ఆరిని బట్టలు మడతేసుకొని ఆరిని బట్టలు బెడ్రూమ్లో ఆరేసుకున్నానండి. ఇంకా తర్వాత మనకి పని మొదలు పెట్టాలంటే ఇంట్లో పని టీ ఒక చుక్క నోట్లో పడాల్సిందే కదండి. ఇంకా అలాగా టీ నేను ఒక్కదానేనండి ఇక్కడ తాగేది, మా హస్బెండ్ తాగరండి. వాళ్ళు తొందరగానే డ్యూటీకి వెళ్ళిపోతారండి 4 o'clock కల్లా. ఇంకా ఆయన వెళ్ళిపోయి టీ తాగేసానండి. ఇంకా చిన్నగా పనులు స్టార్ట్ చేసేసాను. ఇక్కడ చూడండి, ఈరోజు మా పిల్లలకి స్కూల్ లేదండి. స్కూల్ లేకపోయేలేక ఇంక ఇల్లు ఎలా ఉందో ఇంకా అన్నీ నీట్గా చిన్నగా సర్దుకున్నానండి. ఆరని అన్నాను కదా, ఇట్లాగా ఆరేసుకున్నానండి బెడ్రూమ్లో. ఇంకా తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చేసాను. అంట్లో కడుగుతూ ఉన్నానండి. దాంతో మా చిన్నోడు నా వెనక అది మమ్మీ ఇది మమ్మీ అని చెప్తా ఉన్నాడు. వాడికి సమాధానం చెప్తా అంట్లో కడిగేసుకున్నానండి. అంట్లో కడిగేసి ఫుడ్ కూడా ప్రిపేర్ చేస్తున్నానండి. రైస్ కడిగి పెట్టేద్దామని చెప్పని ఇక్కడ కడుగుతూ ఉన్నానండి. ఎందుకంటే ఇంత తొందరగా పని మొదలు పెట్టానంటే ఈరోజు డ్యూటీ ఉందని అన్నాడండి. ఇంకా డ్యూటీ వెళ్ళే టయానికి నేను ఫుడ్ అందించాలి కదండి, అందుకే తొందరగా రైస్ పెట్టేసేసాను. ఇంకా తొందరగా ఉడికే కూర అంటే ఆలూ కర్రీయే కదండి. aloo curry duty అంటే కొంచెం టెన్షన్ వచ్చేసిద్దండి నాకు మట్టికి. తొందరగా వండాలి, తొందరగా తిని టయానికి పంపించాలని చెప్పానని అనే మైండ్లో ఫిక్స్ అయిపోయిద్దండి. ఇంకా అలాగా ఆలూ కర్రీ చేసేసానండి. ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, 3 ఆలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చేసానండి. నేను ఇక్కడ లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేస్తున్నానండి, స్కిప్ చేయకుండా చూడండి. లెఫ్ట్ హ్యాండ్ యూజ్ ఉన్న వాళ్ళు నాలాగా ఒక కామెంట్ చేసి చెప్పండి. లెఫ్ట్ హ్యాండ్ అలవాటు ఉంటే అదృష్టవంతులు అంటారు కదండి. అదృష్టవంతులు కారు అవునో కాదో కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇంక ఇక్కడ తాలింపుకి పెట్టేశానండి. ఇంకా తాలింపు అంటారా, ఆయిల్ వేసుకొని తిరగమూత గింజలు వేసుకొని ఉల్లిపాయలు వేసుకొని వేగిన తర్వాత ఇంకా ఆలు వేసుకోవటమే, కారం ఉప్పు వేసుకోవటమేనండి. ఇంతేనండి. ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చిద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. కామెంట్ చేస్తే నాకు తెలిసిద్ది కదా.